Welcome to our channel. మరొక రెండు రోజుల్లో చంద్రగ్రహణము. చంద్రగ్రహణం వేళ రాశుల వారికి చిన్న చిన్న తిప్పలు తప్పవంటున్నారు జ్యోతిష నిపుణులు. ఈ ఏడాది సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన చివరి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. పాక్షిక గ్రహణం అయినప్పటికీ దీని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. ఇప్పటికీ ఈ యొక్క ఏడాదిలో మార్చి ఇరవై ఐదున హోలీ పండుగ వేళ మొదటి చంద్రగ్రహణం ఏర్పడిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇదే నెలలో రెండో చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. సెప్టెంబర్ పద్దెనిమిది ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై ఉదయం పది గంటల పదిహేడు నిమిషాలు ముగుస్తుంది. అంటే మొత్తం నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు కొనసాగుతుంది. ఈ గ్రహణం ప్రారంభం కావడానికి తొమ్మిది గంటల ముందు సూతకాలం ప్రారంభమవుతుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి మన దేశానికి సూతకాలం చెల్లదు. ఇది ఎలా ఉండగా జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏర్పడే యొక్క చంద్రగ్రహణము కొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో ఈ రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సందర్భంగా చంద్రగ్రహణ సందర్భంగా ఏ రాశుల వారికి అశుభ ఫలితాలు రావన్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి చంద్రగ్రహణం ఫలితాలు ప్రతికూల ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ కాలంలో మీరు సన్నిహితంగా ఉండే వారితో సంబంధంలో పెద్ద మార్పులు వస్తాయి. వ్యాపారులకు ఈ కాలంలో శత్రువుల నుంచి సమస్యలు వస్తాయి. మీ పరిస్థితిని బట్టి పాక్షిక చంద్రగ్రహణం మీ సంబంధాన్ని మరింత పెంచుతుంది, లేదుగా పూర్తిగా ముగించడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. గ్రహణం తర్వాత పేదలకు దాన ధర్మాలు చేయండి. చంద్రుని దోషం తగ్గే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారు. ఈ రాశి వారికి చంద్రగ్రహణ సమయంలో అనేక మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో కెరీర్